హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ మై యూట్యూబ్ ఛానల్ నా నాకు మటన్ కర్రీ కరిమా అదే టమోటో హణ్ణు హసినాయి కొత్త ఒన్ బౌల్ కొబ్ నా మొదలై ఒన్ బాణి ఒం స్పూన్ ఎన్నె హిట్టు నన్ను మటన్ నా మొదలగే బేయ్ ఇట్కీ అదే స్వల్ప ఈరుళ్ళి హస మెణ్చింకాయ ఒం టమాటో హణ్ణు హోంబిట్టు ఫ్రై మాకు స్వల్ప కలర్ చేంజ్ ఆగి ఫ్రై నా మొదలగా మటన్ మటన్ మటన్న హాక్బిట్టు మిక్స్ మార్కెట్ అదక ఒం స్పూన్ ఖారద పుడి స్వల్ప అరిశిణ పుడి స్వల్ప ఉప్పు హాక్బిట్టు మొత్తం మిక్స్ చాలా మిక్స్ మి ఆమె ఊరుకుండి మసాలా శుంఠి బి పేస్ట్ కొబ్బరిన హాక్బిట్టు మిక్స్ మిక్స్ ఏ అందరూ ఐద్రిందత్ నిమిష బేయదా సాక యాకే నేను మటన్ మొదలనే బేసిరద్రిబు బేసే స్వల్ప మటన్ మసాలా హాక్బీడి కొద్దితాయి స్వల్ప కొత్మ యాడ్ మిబిట్టు స్వల్ప కద్ధి స్వల్ప బేసిన నంతర ఒం బౌల్గా సర్వ్ మిబిట్రె మటన్ కరి రెడీ తుంబే తు టీస్టే ఒక్క ట్రై మా